నమస్తే అండి. నిన్న మా మొన్న నూకాని దగ్గర పంచకాళి కాళికామాత దీపావళి రోజు పెట్టిన ఐదు రోజులు పూజ చేసి చాలా అంగరంగ వైభవంగా ఐదవ రోజు ఐదవ రోజు ఊరేగింపు బాణాసంచలతో అమ్మవారి అమ్మవారి గెటప్లతో వీధి వీధి నూకాలనీ గ్రామం నూకాలనీ గ్రామం అంతా కళాకారులతో ఊరేగింపు కాళికామాతని ఊరేగింపు చేశారని చాలా చాలా అంగరంగ వైభవంగా రాత్రి అర్ధరాత్రి మూడు వరకు మొత్తం అమ్మవారి వేషాలతో అమ్మవారి వచ్చినట్టుగా అనిపించిన మొత్తం సిటీ అంటే కళకళలాడిందండి. కాళికామాత హిందూ మతంలో ఒక ముఖ్యమైన దేవత. ఆమెను దుర్గా దేవత ఆమె దుర్గా దేవత ఒక శక్తివంతమైన రూపంగా భావిస్తారు. ఈమె సమయము మరణము మరియు విశ్వాసంతో ముడిపడి ఉంది. కానీ అదే సమయంలో అంతర్య జ్ఞానము మరియు విముక్తిని అందించే శక్తిగా కూడా పరిగణించబడుతుంది. ఆమె సాధారణంగా దుష్ట శక్తులను నాశనం చేసి అమాయకులను రక్షించడానికి అవతరిస్తుంది. కాళికామాత ఒక కాళికాదేవి ఒక పుట్టుక గురించి, జన్మనం గురించి తెలుసుకుందామా? కాళికాదేవి దుర్గాదేవత నుండి ఉద్భవించింది. ఆమె అన్ని జీవుల తల్లి అయిన ఆదిశక్తి యొక్క అంతిమ అభివృద్ధిగా పరిగణించ పరిగణించ పరిగణించబడుతుంది. లక్షణాలు ఆమె ఆమెకు కాళిక లేదా సామ్య వంటి ఇతర పేర్లు కూడా ఉన్నాయి. ఆమె తరచుగా శివుని ఛాతీపై నిలబడి ఉన్నట్టు వర్ణించబడుతుంది. ఆమె కాళికాదేవి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందామా? ఆమెను విముక్తిని అందించే పది మహావిద్యలో మొదటిగా భావిస్తారు. ఆలయాలు కాళికామాత ఆలయాలు నేపాల్లోని కాఠ్మండు అనే క్యాపిటల్ సిటీలో, నేపాల్లోని దక్షిణకాళి ఆలయం వంటి ఆమెకు అంకితం చేయబడిన అనేక ఆలయాలు, గుళ్ళు, మందిరాలు కూడా ఉన్నాయండి. ఆ రోజు కాళికామాత దేవి సాం అంగరంగ వైభవంగా ఊరేగింపుగా జరిగిందండి. ప్రతి సంవత్సరము పత పదహారు సంవత్సరాల నుండి ఇలాగే కళాకారులతో అమ్మవారి అమ్మవారి వేషాలతో ఊరేగింపు చేస్తారండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని, కాళికామాత కాళికామాత అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని, మేము చేసే పనులు, మేము చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప కటాక్షం ఆరోగ్యం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము చేసే పనులు కూడా దుష్ట శక్తులను సంహరించి లోకానికి శాంతిని కలిగించే దుర్గామాత శక్తికి ఇది ప్రతీక అండి. అందరూ బాగుండాలని, అందరూ మనం ఉండాలి. మేము చేసే పనులు కూడా, మేము చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యము ఆ కాళికామాత దేవి ఆదో ఆరో కాళికామాత దేవి దర్శనం అందరికీ ఉండాలని, కృపా కటాక్షం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ దుర్గాదేవి మాతాయ నమః. ఓం శ్రీ కాళికాదేవి మాత, ఓం శ్రీ మాతాయ నమః. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. జై భవాని, జై మాత.